క్రీస్తులో నా ప్రియ సహోదరి సహోదరులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మన జీవితానికి సర్వశక్తుడైన దేవాది దేవుడు తోడయుండి మనకు సహాయం చేసే ఒక గొప్ప సంవత్సరంగా ఉండబోతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, సర్వశక్తుడైన దేవుని యొక్క పాదాల్లోనే ఉన్నప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరముల గురించి దేవాది దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం అది యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయంలోని పద్నాలుగో వాక్యం. ఇశ్రాయేలు భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నానని చెప్పి సర్వశక్తుడైన దేవుడు మనకు ఒక గొప్ప వాగ్దానాన్ని మనకు అనుగ్రహింపజేశాడు. హల్లెలూయా. గడిచిన సంవత్సరం ముందు నీవు ఏ వ్యాధి నిమిత్తం భయపడ్డావో, ఏ సమస్య నిమిత్తం నువ్వు భయపడ్డావో, ఎటువంటి పరిస్థితుల నిమిత్తం నువ్వు భయపడ్డావో, అయ్యా నా జీవితంలో ఉద్యోగం రాలేదని చెప్పి, పిల్లలు కలగలేదని చెప్పి అనేక వేదనకరమైన పరిస్థితుల మధ్య నువ్వు నలిగిపోతూ భయపడుతూ వేదనతో ఈ క్రొత్త సంవత్సరములైనా సరే దేవుడు నాకు ఒక అద్భుతం జరిగిస్తాడా, ఈ సంవత్సరమైనా సరే నాకు దేవాది దేవుడు తోడైండి ఒక గొప్ప విజయాన్ని ఇస్తాడా అని చెప్పి ఎదురు చూస్తున్నావు కదా. నీకొక శుభవార్త చెబుతూ ఉన్నాను. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సర్వశక్తుడైన దేవాది దేవుడు నీకు తోడుగా ఉండి ఆయనే నీకు సహాయము చేసి నీ వ్యాపారంలో కావచ్చు, నీవు చేస్తున్న వ్యవసాయం, పాడి పంటలు, నీ యొక్క సమస్త కార్యాల్లో కూడా దేవాది దేవుడు నీకు తోడై ఉండి నీ చదువు విషయంలో కావచ్చు, నీ ఉద్యోగ విషయంలో కావచ్చు ఒక గొప్ప అద్భుతాన్ని జరిగించి కలిగిన దేవాది దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఆమేన్. గడిచిన సంవత్సరంలో అనేక గాయాలు నీ హృదయంలో ఏర్పడ్డాయి కదా. అయ్యో నా జీవితంలో ఒక అద్భుతం జరగలేదే, ఈ సంవత్సరమైన ఒక అద్భుతం జరుగుతుందా అని చెప్పి ఎదురు చూస్తున్నావు కదా. సర్వశక్తుడైన దేవుడు నీకు తోడుగా ఉండి ఆయనే నీకు సహాయం చేసి ఈ నూతన సంవత్సరంలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని నీకు కలగజేయబోతున్నాడు. ఆమేన్. బైబిల్ గ్రంథంలో ఒక సంభవాన్ని మీకు గుర్తు చేయాలని ఆశపడుతూ ఉన్నాను. యూదా రాజైన హిజ్కియా రాజు యొక్క పరిపాలన కాలంలో ఇశ్రాయేలు ప్రజలు సంరక్షణగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చబడ్డారు. కారణం, హిజ్కియా రాజు దేవునికి యథార్థంగా భయభక్తులుగా జీవిస్తూ తన ప్రజలు దేవుని వైపు త్రిప్పాడు, తన ప్రజలు విశ్వాసంలో నింపాడు. ఇలాంటి సంతోషకరమైన అద్భుతమైన ఈ రాజ్యములో శత్రువైన సాతానుడు అష్షూరు రాజైన సన్హెరీబును ప్రేరేపించి యూదా దేశానికి విరోధంగా యుద్ధాన్ని చేసి ఎలాగైనా సరే ఆ దేశాన్ని ఆక్రమించుకోవాలని చెప్పి ప్రేరేపించాడు. తద్వారా ఈ సన్హెరీబు రాజు తన యొక్క బలాన్ని యూద దేశం మీద చూపించాలని ప్రయత్నం చేశాడు. ఈ సన్హెరీబు యొక్క బలమేంటో తెలుసా? అతని యొక్క కుడి బలంగా ఉంటున్న రబ్షాకే. ఇతడు ఒక మహాభయంకరమైన రాక్షసుడు. అతని యొక్క రూపము, అతని యొక్క మాటలు ఇశ్రాయేలు ప్రజల్ని గుండెల్లో భయాన్ని ప్రేరేపించేలా కలుగజేసే ఒక మహాభయంకరమైన రాక్షసుడుగా ఉన్న ఈ రబ్షాకే యూద ప్రజలకు విరోధంగా మాట్లాడడం ప్రారంభించాడు. మీ దేవుడు కాదు కదా, మీ రాజు కాదు కదా, ఎవ్వరు నా చేతుల్లో మిమ్మల్ని ఎవరు విడిపించలేరని చెప్పి మహా గర్వంగా పొగరుతో మాట్లాడడం ప్రారంభించాడు రబ్షాకే.
ఇలాంటి పరిస్థితుల్లో హిజ్కియా రాజు ఇశ్రాయేలు ప్రజలను ధైర్యపరిచి విశ్వాసమందు అతడు తన యొక్క మహిమ కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించి, వాడో మాంస బలము చేత వచ్చి ఉన్నాడు, వాడో వాడి యొక్క స్వయ బలం చేత వచ్చి ఉన్నాడు, కానీ మన యొక్క బలం మాంస బలము చేత కాదు, స్వయ బలము చేత కాదు, జీవం కలిగిన దేవుని మీద బలంతో మనం వచ్చి ఉన్నాం. శక్తుడైన మహా గొప్ప దేవుడు మనకు బలంగా ఉన్నాడు. ఆ మహిమ కలిగిన దైవం మనకు తోడై ఉన్నందువల్ల ఆయన మనకు సహాయం చేస్తాడని చెప్పి ఇశ్రాయేలు ప్రజల్ని ధైర్యపరిచాడు. కానీ ఎంత విచిత్రమంటే, ఎంత ధైర్యపరిచినా ఈ రబ్షాకే మరలా యూదా ప్రజలకు విరోధంగా మహాభయంకరంగా గర్జిస్తూ, మీ దేవుడు, మీ రాజు ఎవ్వరు మా చేతులు మిమ్మల్ని విడిపించలేరు. కారణం, సన్హెరీబు రాజు అంటేనే ప్రపంచమంతా భయం, వణుకు కలుగుతుంది. అంతటి మహా గొప్ప రాజు చేతుల నుండి మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. అతనికి అండగా నేనున్నాను, అతనికి కుడి బలంగా నేనున్నాను, నా చేతుల నుండి మిమ్మల్ని ఎవరు విడిపించలేరని చెప్పి గర్జించి వేదనకరమైన మహాభయంకరమైన గర్వంతో మాట్లాడాడు ఈ రబ్షాకే. ఈ మాటలు విన్నప్పుడు ప్రజల్లో వేదన కలిగింది, ఒకలాంటి ఒక భయం, వేదన కలిగింది. ఈ పరిస్థితుల్లో రాజైన హిజ్కియా తన స్నేహితుడైన యెషయా ప్రవక్తను తీసుకువెళ్లి దేవాలయంలోకి వెళ్లి దేవుని వైపు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ప్రభువా, వారి యొక్క బలము మాంస బలముతో వారు వచ్చున్నారు, కానీ మేము నీ వైపు చూస్తున్నాం. మాకు బలం, మాకు సహాయం, మాకు తోడుగా ఉండేది మీరు మాత్రమే ప్రభువా అని చెప్పి దేవుని వైపు చూడడం ప్రారంభించారు. దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది, వారు ఇద్దరు దేవుని యొక్క సముఖంలో ఎప్పుడైతే ప్రార్థన చేశారో నా దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. ఆ రాత్రికి రాత్రి నా దేవుడు ఒక దూతను పంపించాడండి. ఎంతో ఆశ్చర్యం, మహా గొప్ప రాజైన సన్హెరీబు యొక్క సైన్యం ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని నా దేవుడు ఒక్క దూతను పంపి సంహరింపజేశాడు. హల్లెలూయా! నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ మాంస బలముతో, ఏ సైన్యము బలముతో ఈ అష్షూరు రాజైన సన్హెరీబు పొగరుతో యూద దేశానికి విరోధంగా, దేవుని బిడ్డలకు విరోధంగా లేచాడు, అదే సన్హెరీబు రాజు సిగ్గు నొందిన వారి తిరిగి వెళ్ళునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కారణం, నా దేవుడు మనకు తోడై ఉన్నందువల్ల, మన దేవుడు మనకు సహాయం చేసే దేవుడు ఉన్నందువల్ల, అది ఎంతటి పొగరు కలిగిన రబ్షాకే కావచ్చు, సన్హెరీబు రాజు కావచ్చు, ఎంతటి వారినైనా సరే నా దేవుని యొక్క చూపులు వారి దూషులుగా మార్చబడుతారు. హల్లెలూయా! ఈ రోజు ఈ వాక్యాన్ని వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ సంవత్సరంలో దేవుడు మీతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. గడిచిన సంవత్సరంలో ఒకవేళ మీకు విరోధంగా ఎంతటి భయంకరమైన రబ్షాకే లాంటి వాళ్ళు, సన్హెరీబు లాంటి వాళ్ళు నీకు విరోధంగా లేచి ఉండవచ్చు. తన మాటల చేత, తన రూపము చేత, తన ధన బలము చేత, తన అధికార బలము చేత, తన సైన్య బలము చేత నిన్ను బెదిరించి, నిన్ను వేదన పరిచి, నిన్ను గాయపరిచి పలు రకాలుగా నీ హృదయాన్ని బాధించి ఉండవచ్చు. కానీ ఈ సంవత్సరములో, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో దేవుడు నీతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథములో చెప్పబడుతున్న వాక్యమును బట్టి, ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయకుడిగా ఉన్నాను. ఎంతటి రబ్షాకేలైనా సరే, ఎంతటి అష్షూరు రాజులైనా సరే, నీకు విరోధంగా రూపించబడి ఏ ఆయుధం వర్ధిల్లదు. కారణం, నేను నీకు తోడుగా ఉంటున్నాను, నేను నీకు సహాయకుడిగా ఉంటున్నాను. ఎంతటి కార్యాలైనా సరే అవి నిర్మూలపరచబడబోతున్నాయి. నేనే నీ కొరకు దేవదూతను పంపి నీకు ముందుగా పంపించి మెట్టగానున్న స్థలమును సరళము చేయించి నీ కొరకు నేను యుద్ధము చేస్తాను, నేనే నీ కొరకై అద్భుత కార్యాన్ని జరిగిస్తానని సర్వశక్తుడైన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నాకు ఏ తోడు లేదని నువ్వు అనుకుంటున్నావు, సర్వశక్తుడైన దేవాది దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. భయపడబాకు, నేను నీకు తోడు ఉండి సహాయం చేయబోతున్నాను. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఏ విధంగా ఉంటుందని చెప్పి ఒకవేళ దిగులుతో అంగలార్పుతూ ఉంటున్నావేమో, నీకు ఒక శుభవార్త చెబుతూ ఉన్నాను. మన దేవుడు మనకు సహాయం చేసే దేవుడై నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. భయపడకు, ఎంతటి పరిస్థితులైనా భయపడకు, ఎంతటి ఎదురవుతున్న శత్రు సైన్యమైన భయపడకు, ఎంతటి ఎర్ర సముద్రములైనా భయపడకు, ఎంతటి యోర్దానులైనా సరే, ఎంతటి ఎరికోలైనా సరే, ఎంతటి శత్రు సైన్యమైనా సరే నీకు విరోధంగా రూపించబడి ఏ ఆయుధం వర్ధిల్లదు. కారణం, నా దేవుడు నీకు ఈ సంవత్సరం వాగ్దానం చేస్తున్నాడు. భయపడకు, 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 నేను నీకు సహాయం చేయుచున్నాను. హల్లెలూయా. ఆ రోజు హిజ్కియా రాజు యెషయా ప్రవక్త దేవుని సన్నిధిలో ప్రార్థించగా నా దేవుడు ఒక దేవదూతను పంపి వారికి విరోధంగా రూపించబడిన అష్షూరు సైన్యాన్ని నిర్మూలపరిచాడే. ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది నిర్మూలపరిచి నేను మీకు తోడయ్యున్నాను, భయపడకుని చెప్పిన అదే ధైర్యం చెప్పిన అదే దైవం నీకును ధైర్యం చెబుతూ ఉన్నాడు. రోషం కలిగిన దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నాం. మన కొరకు యుద్ధం చేసే దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఎలాంటి పరిస్థితులైనా కావచ్చు, ఎంతటి సిచ్యువేషన్స్ అయినా కావచ్చు, నా దేవుడు మన కొరకు యుద్ధం చేసే సంవత్సరమే సంవత్సరం. భయపడకండి, భయపడకండి. ఏ కార్యము నిమిత్తం భయపడకు. నీ జీవితంలో ఇంకనూ ఒక అద్భుతం జరగలేదని చెప్పి, నాకు ఏ సహాయం లేదని చెప్పి భయపడకండి. సర్వశక్తుడైన దైవం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆయనే నీకు తోడుగా ఉండి సహాయం చేసి ఒక అద్భుతం జరిగించబోతున్నాడు. ఆయనే నీ కొరకైన మార్గాలు తెరవబోతున్నాడు. ఈ సంవత్సరంలో నువ్వు ఎదురు చూస్తున్న ఉద్యోగంలో కావచ్చు, నువ్వు ఎదురు చూస్తున్న వ్యాపారంలో కావచ్చు, నీ యొక్క చదువు విషయంలో కావచ్చు, వివాహం అయ్యి ఇంకా పిల్లలు కలగలేదని చెప్పి ఏదో ఒక వేదనకరమైన పరిస్థితుల్లో కావచ్చు, వీటన్నిటి మధ్య దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. భయపడకు, భయపడకు, నేను నీకు సహాయం చేయబోతున్నాను. మనుషుల సహాయం అంటే ఇది కాదు, నా దైవం నీ కొరకు ఒక అద్భుత సహాయం చేయబోతున్నాడు. నా దైవం ఒక ఆశ్చర్యమైన కరమైన సహాయం నీకు చేయబోతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీ పక్షాన నిలబడే సంవత్సరమే సంవత్సరం. నా దైవం ఒక అద్భుతాలు జరిగించే సంవత్సరమే సంవత్సరం. అందుకే దేవుడు అంటున్నాడు, భయపడకుడే, నేను నీకు సహాయం చేయబోతున్నాను. కారణం, ఇశ్రాయేలు, నీవు ప్రత్యేకపరచబడిన దానవు, నువ్వు ప్రత్యేకపరచబడిన వాడవు. దేవుడు నిన్ను ప్రత్యేకపరిచి వేరుపరిచి నిన్ను తన జనాంగముగా ఇశ్రాయేలుగా ఏర్పరచుకుని ఉన్నాడు. కాబట్టి తప్పక ఆయన మనకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఈ సంవత్సరం మీ జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని, ఒక గొప్ప దీవెనను, పరిపూర్ణ ఆరోగ్యాన్ని, పరిపూర్ణమైన దీవెనను, నీ ప్రతి సమస్యకు పులుస్టాప్ పడే ఒక అద్భుతమైన సంవత్సరంగా ఈ సంవత్సరం మారబోతుంది. దేవాది దేవుడు మీకు తోడే ఉండి ఆశీర్వదించి సహాయం చేయునుగాక. God bless you, God bless you.